ఓం శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. మరి సమస్త భక్తాదులకందరికీ కూడా 2025వ సంవత్సరం లోపట mahashivaratri ఎప్పుడు వస్తుంది, శివరాత్రి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఆ యొక్క శివుడికి ఎలాంటి విశేషమైన ద్రవ్యములతోని ఎలాంటి పుష్పాలు పత్రి అర్పించడం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 26వ తేదీ రోజు mahashivaratri రావడం జరిగింది ఈ సంవత్సరం. అయితే ఈ యొక్క mahashivaratri రోజు ప్రతి ఒక్కరం కూడా ఉపవాసం చేస్తాం. అయితే ఈ యొక్క ఉపవాసం అనేది కూడా మూడు రకాలుగా ఉంటుంది. అందులో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే నిర్జల ఉపవాస వ్రతం అని చెప్పేసి అంటాం. నిర్జల ఉపవాస వ్రతం అంటాం. అంటే ఈ వ్రతం ఎలా ఉంటుందంటే శివరాత్రి ఘడియలు ప్రారంభమైనప్పటి నుంచి శివరాత్రి ఘడియలు ముగిసే వరకు కూడా కనీసము మంచినీళ్ళు కూడా, అంటే నీరు కూడా త్రాగకుండా కఠినంగా ఉంటారు. ఈ ఉపవాసాలలో అత్యంత కఠినమైన ఉపవాస వ్రతం ఏదైనా ఉంది అంటే అది నిర్జల ఉపవాస వ్రతం. ఈ యొక్క ఉపవాస వ్రతములో, ఈ నిర్జల ఉపవాస వ్రతములో ఎలాంటి ద్రవ్యము కానివ్వండి, అంటే నీళ్ళు కానివ్వండి, ఏవి కూడా తీసుకోకుండా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తర్వాత వచ్చేసి ఏంటంటే మరి రెండవది ఫలహార ఉపవాస వ్రతం అని అంటాం. అయితే ఈ ఫలహార ఉపవాస వ్రతం లోపట కేవలము పండ్లు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటారు. అది కూడా ఉదయం నుంచి కూడా ఉపవాస దీక్షలో ఉండి ఆ యొక్క పరమేశ్వరుడికి నైవేద్యం నివేదన చేసిన తర్వాత ఈ పండ్లు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టిన తర్వాత ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఈ యొక్క ఫలాలు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, పండ్ల రసాలు కానీ తీసుకొని వారి యొక్క ఉపవాస దీక్షను చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మూడవ ఉపవాస వ్రతం వచ్చేసి సమాప్త వ్రతం, ఈ యొక్క మూడో ఉపవాస వ్రతం వచ్చేసి సమాప్త వ్రతం అని చెప్పేసి అంటారు. ఇందులో ఏంటంటే ఒక పూట భోజనం చేస్తారు. స్వామివారికి నివేదన చేసిన నైవేద్యాన్ని తీసుకొని ఒక పూట భోజనం చేసి ఈ యొక్క వ్రతాన్ని పాటిస్తారు. ఈ మూడు వ్రతాలు కూడా అన్నిట్లో కూడా అత్యంత కఠినమైన క్లిష్టమైన వ్రతం ఏదయ్యానంటే నిర్జల ఉపవాస వ్రతం అనేది చాలా చాలా కఠినంగా కష్టంగా ఉంటుంది. అయితే ఈ యొక్క వ్రతాలు ఈ ఉపవాసం ఉండేవాళ్ళు అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా అందరూ ఎలాగంటే శివరాత్రి రోజు ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే అంటే సుమారుగా బ్రహ్మ ముహూర్తములో నిద్ర లేచి వారి యొక్క స్నానాచరణలు అన్నీ కూడా చేసుకొని వారి యొక్క స్నాన సంధ్యాలన్నీ కూడా చేసుకున్న తర్వాత సూర్యోదయానికంటే ముందే ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. ఇంటిలో ఉన్న శివలింగానికి కానివ్వండి, లేదంటే మూర్తి ప్రతిమ రూపంగా ఉన్నా పర్వాలేదు, ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకం చేసుకొని జపము పూజ అవన్నీ కూడా సూర్యోదయానికంటే ముందే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకు మంచి ఫలితం వచ్చే అవకాశం అనేది అధిక మొత్తంలో ఉంటుంది. అదేవిధంగా శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా ఉప్పు తీసుకోకూడదు. అంటే ఉప్పు కలిపిన వంటకాలు ఏవి కూడా తీసుకోకూడదు. అదేవిధంగా మరలా ఏంటంటే అల్లం, వెల్లుల్లి ఇవేవి కూడా తీసుకోకుండా కేవలము సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి శివరాత్రి రోజు. దాంతోపాటుగా మద్యము, మాంసము ఇవి కూడా తీసుకోకూడదు, వాటిని తాకకూడదు. శివరాత్రి రోజు మొత్తం కూడా శివనామస్మరణ చేసుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుడికి దగ్గరగా ఉన్నట్టయితే భగవంతుని యొక్క అనుగ్రహం మన పైన కలుగుతుంది. అదేవిధంగా శివరాత్రి రోజు శివుడికి అత్యంత ప్రీతికరమైన ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త ఆకు, ఉమ్మెత్త కాయ, పత్రి, బిల్వము, మందార పువ్వులు, అదేవిధంగా గన్నేరు పువ్వులు, రోజా పువ్వులు, పారిజాత పువ్వులు, వీటితోని స్వామివారికి పూజ చేసినట్టయితే మంచి ఫలితం వచ్చే అవకాశం అనేది అధిక మొత్తంలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శివరాత్రి రోజు చాలా చాలా శక్తివంతమైన శివరాత్రి ఇప్పుడు మనకు వచ్చేది. సుమారుగా 300 సంవత్సరాలకు ఒకసారి వచ్చే శివరాత్రి మనకి ఇప్పుడు రాబోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికంటే మునిపే నిద్రలేచి స్నాన సంధ్యాదులు చేసుకొని సూర్యోదయం నుంచి అంటే శివరాత్రి ఘడియలు ప్రారంభమైనప్పటి నుంచి ఆ యొక్క శివరాత్రి ఘడియలు ముగిసేసరికి అందరూ కూడా ముగిసేంత వరకు కూడా ఆ యొక్క భగవత్ నామస్మరణ చేసుకుంటూ శివుడి ధ్యానంలో ఉన్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా శివరాత్రి రోజు రాత్రి 12 గంటలకి మనము లింగోద్భవ సమయం అని చెప్పేసి అంటాము. ఈ లింగోద్భవ కాల సమయం అంటే ఏమిటంటే, ఒకానొక సమయం లోపట ఆ యొక్క బ్రహ్మ అదేవిధంగా విష్ణుమూర్తి ఇద్దరికి కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి ఒక అహంకారం అనేది వస్తుంది. ఆ సమయం లోపట ఆ బ్రహ్మ విష్ణు ఇద్దరు కూడా ఘోరాతి ఘోరంగా యుద్ధము చేస్తూ ఉంటారు. ఆ యుద్ధం చేస్తున్న సమయం లోపట ఇక్కడ నుంచి బ్రహ్మదేవుడు బ్రహ్మాస్త్రాన్ని, అక్కడ నుంచి విష్ణుమూర్తి విష్ణు అస్త్రాన్ని, నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. ఈ రెండు కూడా అస్త్ర శస్త్రాలలో అతిశక్తివంతమైన అస్త్రాలు. ఈ రెండు ఢీకొన్నట్టయితే ఈ యొక్క సృష్టి మొత్తం కూడా సమాప్తమవుతుంది అనే ఒక భావనతోని సమాప్తం అయిపోతుంది. భావనని కాదు, ఖచ్చితంగా సృష్టి మొత్తం కూడా అంతమైపోతుంది. ఆ సమయం లోపట ఆ యొక్క పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఆ ఇద్దరి మధ్యలో కూడా వెలవడం జరిగింది. అలా వెలిసి ఆ రెండు అస్త్రాలను కూడా తన లోపట అంకితం చేసుకోవడం జరిగింది. ఆ రెండు అస్త్రాలు కూడా ఆ యొక్క అగ్నిలింగం లోపలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ యొక్క బ్రహ్మ విష్ణు ఇద్దరికి కూడా ఆ యొక్క పరమేశ్వరుడు ఒక పరీక్ష పెట్టారు. నా ఆది అంతములు ఎవరైతే కనుక్కొని వస్తారో వారే గొప్ప అని చెప్పేసి ఒక పరీక్ష పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే విష్ణుమూర్తి పాతాళ లోకానికి వెళ్తూ ఉంటాడు, బ్రహ్మదేవుడు ఊర్ధ్వలోకానికి అంటే ఊర్ధ్వం అంటే పైకి వెళ్తూ ఉంటాడు. అలా ఎంత దూరం కొన్ని వేల సంవత్సరాలు ప్రయాణం చేసినా కానీ మరి ఆ యొక్క బ్రహ్మ విష్ణు ఇద్దరికి కూడా ఆ లింగం యొక్క ఆది అంతము రెండు కూడా తెలవవు. అప్పుడు విష్ణుమూర్తి తప్పును గ్రహించుకొని ఆ యొక్క పరమేశ్వరుడితోని ఈ యొక్క లింగానికి ఆది అంతం అనేది లేదు, మా వల్ల కాదు అని చెప్పేసి విష్ణుమూర్తి ఒప్పుకుంటాడు. అదే మరి బ్రహ్మదేవుడు మాత్రము నేను ఈ యొక్క అంతాన్ని చూసి వచ్చాను అని చెప్పేసి ఒక అబద్ధపు సాక్ష్యాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. ఆ యొక్క బ్రహ్మదేవుడు మొట్టమొదటిగా పంచముఖ బ్రహ్మగా ఉండడం జరుగుతుంది. ఏదైతే ఒక తల అబద్ధపు సాక్ష్యం చెప్పినదో ఆ యొక్క తలను శివుడు ఆ లింగం నుంచి శివుని యొక్క అవతారములో ఉద్భవించేసి త్రిశూలము చేత ఆ యొక్క తలని ఖండించడం జరుగుతుంది.
విష్ణుమూర్తి నిజాన్ని తప్పును ఒప్పుకున్నాడు కాబట్టి విష్ణుమూర్తికి ఒక వరాన్ని ఇస్తాడు. భూలోకం లోపట నాతో సమానంగా నువ్వు పూజలు అందుకుంటావు అని చెప్పేసి విష్ణుమూర్తికి వరం ఇస్తాడు. బ్రహ్మదేవుడికి మాత్రం నీకు ఈ యొక్క భూమి మీద ఎలాంటి పూజలు కూడా జరగవు అని చెప్పేసి శాపపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగానే ఆ యొక్క బ్రహ్మదేవుడు మొగిలి పువ్వును అబద్ధపు సాక్ష్యంగా తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క మొగిలి పువ్వు యొక్క అబద్ధపు సాక్ష్యం కారణంగానే ఆ యొక్క మొగిలి పువ్వు కూడా భగవంతుడు ఆ యొక్క పరమేశ్వరుడు ఒక శాపం పెడతాడు. నీవు ఎలాంటి సువాసన అనేది రాకుండా ఏ పూజకు పనికిరాని పువ్వుగా ఉంటావు అని చెప్పేసి ఆ యొక్క మొగిలి పువ్వుకు ఆ యొక్క పరమేశ్వరుడు శాపం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శివరాత్రి రోజు ఎప్పుడైతే ఆ యొక్క అగ్నిలింగం ఉద్భవించిందో ఆ యొక్క సమయాన్నే మనము లింగోద్భవకాల సమయం అని చెప్పేసి చేసుకోవడం జరుగుతుంది. ఉదయం నుంచి లింగోద్భవ సమయం వరకు కూడా అందరము ఉపవాస దీక్షను పాటించి ఆ యొక్క వ్రతములో ఉండి శివనామస్మరణ చేసుకుంటూ ఉండి లింగోద్భవకాల సమయం లోపట ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకం చేసుకున్నట్టయితే మనలో ఉన్న చెడు గుణాలు కొన్ని తొలగిపోతుంది, మంచి ఆలోచనలు వస్తాయి, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మన పైన కలుగుతుంది. మనకు నేను అనే అహంకారం రాకుండా కూడా ఆ యొక్క భగవంతుడు మనల్ని చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నాన సంధ్యలన్నీ కూడా చేసుకొని మరి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ శివరాత్రి నుంచి ఆ యొక్క పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సుఖాలు కలుగజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి.